ఈరోజు మనం క్లాస్లో ప్రీవియస్ టెట్ పేపర్స్లో వచ్చిన బిట్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరుగుతుంది. ఇది రెండు వేల పద్దెనిమిది జూన్ పది మార్నింగ్ షిఫ్ట్లో జరిగిన టెట్ ఎగ్జామ్లోని వచ్చిన క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అనమాట. ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. తన విద్యార్థుల ప్రవర్తనను పరిశీలించాలనుకున్న ఉపాధ్యాయుడు విద్యార్థులు ఆడుతున్న ఆటలో తాను ఒక ఆటగాడిలాగా పాల్గొన్నాడు. ఈ పరిశీలన రకం. తన విద్యార్థుల ప్రవర్తనను పరిశీలించాలనుకున్న ఉపాధ్యాయుడు విద్యార్థులు ఆడుతున్న ఆటలో ఒక ఆటగాడిలాగా పాల్గొన్నాడు. ఈ పరిశీలన రకం. సంచారిత పరిశీలన, సాధారణ పరిశీలన, అసంచారిత పరిశీలన, స్థూల పరిశీలన. సంచారిత పరిశీలన అంటే ఏంటంటే వాళ్ళతో పాటు విద్యార్థులు ఆడుతున్నప్పుడు అతను ఆ ఉపాధ్యాయుడు కూడా వాళ్ళతో ఒక ఆటగాడిగా మసులుతూ వాళ్ళని పరిశీలించడాన్ని సంచారిత పరిశీలన అంటారు. మామూలుగా ఎటువంటి ఆటలు పాల్గొనకుండా మామూలు పరిస్థితుల్లో పరిశీలించడాన్ని సాధారణ పరిశీలన అంటారు. అసంచారిత పరిశీలన అంటే విద్యార్థుల ప్రవర్తనను దూరం నుంచి పరిశీలించని అసంచారిత పరిశీలన. స్థూల పరిశీలన అంటే ఒక ప్లేగ్రౌండ్లోనే మాత్రమే కాకుండా, క్లాస్ రూమ్లో మాత్రమే కాకుండా అతని యొక్క ఇంటి వద్ద ఇంకా మిగతా ప్లేస్లో ఫ్రెండ్స్తోనూ రిలేటివ్స్లో బంధువులతోనూ ఉన్నప్పుడు కూడా, అంటే ఎక్కువ మొత్తంలో అంటే ఒక నెల రోజులు బట్టి పరిశీలించడాన్ని స్థూల పరిశీలన అంటారు. ఇక్కడ ఏం చేస్తున్నాడు ఉపాధ్యాయుడు? విద్యార్థులు ఆడుతున్న ఆటలో ఒక ఆటగాడిలాగా పాల్గొన్నాడు. అంటే వాళ్ళతో సంచరిస్తూ పరిశీలిస్తున్నాడు కాబట్టి ఈ పరిశీలనను సంచరిత పరిశీలన అన్నారు. సో ఇక్కడ వచ్చేసేసి కరెక్ట్ ఆన్సర్ సంచరిత పరిశీలన. నెక్స్ట్, క్రింది వాటిలో సరైన ప్రవచనం. ఫస్ట్ వన్, వికాసం స్వల్పకాలిక ప్రక్రియ. వికాసం స్వల్పకాలిక ప్రక్రియ అంటే వికాసం అనేది చాలా తక్కువ కాలంలో ఉండే ప్రక్రియ అనేది ఇక్కడ ఒక స్టేట్మెంట్ అనమాట. సెకండ్ వన్, వికాసంలో వైయక్తిక భేదాలు ఉండవు. వికాసంలో వైయక్తిక భేదాలు ఉండవు అనేది సెకండ్ స్టేట్మెంట్. థర్డ్ వన్, వికాసం అన్ని అభివృద్ధి దశలో ఒకే విధంగా ఉండదు. వికాసం అన్ని అభివృద్ధి దశలో ఒకే విధంగా ఉండదు. ఫోర్త్ వన్, వికాసాన్ని ప్రాగుక్తీకరించలేము. వికాసాన్ని ప్రాగుక్తీకరించలేము. సో ఇక్కడ సరైన ప్రవచనం ఏంటంటే వికాసం అన్ని అభివృద్ధి దశలో ఒకే విధంగా ఉండదు. వికాసం అన్ని అభివృద్ధి దశలో ఒకే విధంగా ఉండదు. ఎందుకని? వికాసం అనేది అభివృద్ధి దశను ఏజ్ని బట్టి అది డెవలప్ అవటం లేదా డిక్రీజ్ అవటం అనేది జరుగుతూ ఉంటుంది. అందుకని వికాసం అన్ని అభివృద్ధి దశలో ఒకే విధంగా ఉండదు. నెక్స్ట్ వన్, భాషా వికాస దశలు వరుస క్రమంలో మూడవ దశ. భాషా వికాస దశల వరుస క్రమంలో మూడవ దశ. భాషా వికాసం అంటే ఏంటంటే పిల్లలు మాటలు నేర్చుకుంటారు కదా, వాటిలోని దశలు అనేవి ఉంటాయి, దాన్ని భాషా వికాస దశలు అంటారు. సో ఇక్కడ వచ్చేసిన ఆప్షన్స్ మనకి ముద్దు మాటల దశ, ప్రగల్భాషా దశ, భాషావగాహన దశ, శబ్దానుకరణ దశ, ముద్దుమాటల దశ, ప్రగల్భాషా దశ, భాషావగాహన దశ, శబ్దానుకరణ దశ. సో భాషా వికాస దశలు ఏంటంటే మూడవ క్రమం ఏంటంటే శబ్ద అనుకరణ. శబ్ద అనుకరణ దశ అనేది మూడవ దశకు చెందుతుంది. వాళ్ళు శబ్దాలను అనుకరిస్తారు ఎప్పుడు? మూడవ దశలో. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి శబ్దానుకరణ. దమనం చేయబడిన ఫోర్త్ విట్, దమనం చేయబడిన అచేతనంలోని భావాలను వెలికి తీయటానికి సిగ్మండ్ ఫ్రాయిడ్ చే చెప్పబడని టెక్నిక్. దమనం చేయబడిన అచేతనంలోని భావాలను వెలికి తీయటానికి సిగ్మండ్ ఫ్రాయిడ్ చే చెప్పబడని టెక్నిక్. స్వేచ్ఛా సంసర్గం, సమగ్రాకృతి, స్వప్న విశ్లేషణ, సమ్మోహనం. ఇక్కడ ఏంటంటే దమనం చేయబడిన అచేతనంలోని అంటే దమనం అంటే ఒక రకంగా మర్చిపోవటం, అచేతనం అంటే చేతనంలో లేదు. ఆ ఒక ఒక అనుభూతి కానీ, ఒక ఆలోచన కానీ, ఒక సంఘటన కానీ ఏంటంటే దమనం చేయబడింది. అదేంటంటే మనం ఒక మ మరుపులోనికి దాన్ని నెట్టివేయటం జరిగిందనమాట. అచేతనం అంటే అది చేతన స్థితిలో లేదు. అటువంటి భావాలను మళ్ళీ వెలికి తీయటానికి సిగ్మండ్ ఫ్రాయిడ్ చే చెప్పబడని టెక్నిక్ అంటే ఇక్కడ చెప్పబడిన టెక్నిక్ అనలేదు, చెప్పబడని అంటే అసలు సిగ్మండ్ ఫ్రాయిడ్ చెప్పలేదన్నమాట. ఆ టెక్నిక్ ఏంటి అంటే ఇక్కడ ఆప్షన్స్ వచ్చేసి స్వేచ్ఛ సంసర్గం, స్వేచ్ఛ సంసర్గం, సెకండ్ వన్ సమగ్రాకృతి, సెకండ్ వన్ సమగ్రాకృతి, థర్డ్ వన్ స్వప్న విశ్లేషణ, థర్డ్ వన్ స్వప్న విశ్లేషణ, ఫోర్త్ వన్ సమ్మోహనం, ఫోర్త్ వన్ సమ్మోహనం. ఇక్కడ ఏంటంటే సిగ్మండ్ ఫ్రాయిడ్ స్వేచ్ఛ సంసర్గం గురించి చెప్పాడు, అలాగే స్వప్న విశ్లేషణ గురించి చెప్పాడు, సమ్మోహనం గురించి కూడా చెప్పారు. కానీ సిగ్మండ్ ఫ్రాయిడ్ చెప్పని టెక్నిక్ ఏంటంటే సమగ్రాకృతి. సమగ్రాకృతి కూడా దమనం చేయబడిన అచేతనంలోని భావాలను వెలికి తీయటానికి యూజ్ అయ్యే టెక్నిక్ అనమాట. కానీ ఇది సిగ్మండ్ ఫ్రాయిడ్ చే చెప్పబడలేదు కాబట్టి ఇక్కడ సమగ్రాకృతి అనేది కరెక్ట్ ఆన్సర్. చాలామంది అంటే సిగ్మండ్ ఫ్రాయిడ్ చే చెప్పబడిన ఆన్సర్స్ పెడతారు. ఇక్కడ మనకు వచ్చిన క్వశ్చన్ని మనం ఫస్ట్ అవగాహన చేసుకోవాలి. చెప్పబడని టెక్నిక్ అన్నారు, ఆ చెప్పబడిన టెక్నిక్ ఏంటంటే సమగ్రాకృతి. ఫిఫ్త్ వన్, వ్యక్తి వికాసంపై అనువంశికతా ప్రభావాన్ని సమర్థించే అధ్యయనం. వ్యక్తి వికాసంపై అనువంశికతా ప్రభావాన్ని సమర్థించే అధ్యయనం. ఒక వ్యక్తి యొక్క వికాసంలో అనువంశికత, హెరిడిటీ అనేది దాని యొక్క ప్రభావాన్ని సమర్థించడానికి ఇక్కడ కొన్ని అధ్యాయాలు ఇచ్చారు. అవేంటో చూద్దాం. అధ్యయనం ఫస్ట్ వచ్చేసేసి పియర్సన్ డార్విన్ కుటుంబం, సెకండ్ వన్ ప్రీమన్ మిల్డెడ్ రూత్, థర్డ్ వన్ స్కోడక్ పెంపుడు జంతువు, ఫోర్త్ వన్ గోర్డాన్ జిప్సీ పిల్లలు. ఇక్కడ అనువంశికత ప్రభావాన్ని సమర్థించే అధ్యయనం వచ్చేసేసి పియర్సన్ డార్విన్ కుటుంబం right answer. Next sixth one, పిల్లలు వారి స్నేహితులతో జరిపే మొదటి సాంఘిక కృత్యంగా చెప్పబడే క్రీడా రకం. పిల్లలు వారి స్నేహితులతో జరిపే మొదటి సాంఘిక కృత్యంగా చెప్పబడే క్రీడా రకం. ఫస్ట్ వన్ ఏకాంతర క్రీడ, సెకండ్ వన్ సమాంతర క్రీడ, థర్డ్ వన్ సహకార క్రీడ, ఫోర్త్ వన్ దౌర్జన్య క్రీడ. ఇక్కడ ఏంటంటే పిల్లలు వాళ్ళ స్నేహితులతో జరిపే ఫస్ట్ ఫస్ట్ సాంఘిక కృత్యం ఏమిటి అంటే సమాంతర క్రీడ. ఫస్ట్ ఫస్ట్ వాళ్ళు సమాంతర క్రీడనే ఇంపార్టెన్స్ ఇస్తారనమాట. వాళ్ళ స్నేహితులతో మొదట జరిగే సాంఘిక కృత్యంలో క్రీడా రకం సమాంతర క్రీడ. Correct answer. Next one, సహజాతాలు వాటి ఉద్వేగాలకు సంబంధించి సరైన జత. సహజాతాలు వాటి ఉద్వేగాలకు సంబంధించి సరి అయిన జత. మాతృపితృ ప్రవృత్తులు కోపం, మాతృ పితృ ప్రవృత్తి కోపం, మాతృ పితృ ప్రవృత్తి కోపం ఫస్ట్ ఆప్షన్. సెకండ్ వన్ కుతూహలం భయం, సెకండ్ ఆప్షన్ కుతూహలం భయం. థర్డ్ ఆప్షన్ నవ్వు ఉత్సాహం, నవ్వు ఉత్సాహం. ఫోర్త్ వన్ నిర్మాణం జుగుప్స, నిర్మాణం జుగుప్స. సహజాతాలు వాటి ఉద్వేగాలకు సంబంధించి సరైన జత ఏంటంటే నవ్వు ఉత్సాహం, నవ్వు ఉత్సాహం. ఇది correct answer. Next one eighth bit, పియాజే సంజ్ఞానాత్మక వికాస దశల్లో పియాజే సంజ్ఞానాత్మక వికాస దశలో అవిపర్యాత్మక భావనా లోపం ఈ దశకు సంబంధించింది. పియాజే సంజ్ఞానాత్మక వికాస దశలలో అవిపర్యాణాత్మక భావనా లోపం ఈ దశకు సంబంధించినది. ఫస్ట్ ఆప్షన్ ఇంద్రియ చాలక దశ, సెకండ్ వన్ పూర్వ ప్రచాలక దశ, థర్డ్ వన్ మూర్త ప్రచాలక దశ, ఫోర్త్ వన్ అమూర్త ప్రచాలక దశ. ఫస్ట్ వన్ ఇంద్రియ చాలక దశ, సెకండ్ వన్ పూర్వ ప్రచాలక దశ, థర్డ్ వన్ మూర్త ప్రచాలక దశ, ఫోర్త్ వన్ అమూర్త ప్రచాలక దశ. పియాజే సంజ్ఞానాత్మక వికాస దశల్లో అవిపర్యాత్మక భావనాలోపాలు అవిపర్యాణాత్మక భావనాలోపాలు అనేవి పూర్వ ప్రచారక దశకు సంబంధించినవి, పూర్వ ప్రచాలక దశకు సంబంధించినవి అన్నమాట.
నెక్స్ట్, వ్యక్తి యొక్క భవిష్యత్తు సాధనను సూచించే ప్రస్తుత నిష్పాదన. వ్యక్తి యొక్క భవిష్యత్తు సాధనను సూచించే ప్రస్తుత నిష్పాదన అభిరుచి, సహజ సామర్థ్యం, వైఖరి, నిష్పాదన. వ్యక్తి యొక్క భవిష్యత్తు సాధనను సూచించే ప్రస్తుత నిష్పాదన ఏంటంటే సహజ సామర్థ్యాలు. ఓకేనా? సహజ సామర్థ్యాలు మాత్రమే వ్యక్తి యొక్క భవిష్యత్తు సాధనను సూచిస్తాయి. టెన్త్ బిట్, శిక్షలు తప్పించుకోవటానికి విధేయత. శిక్షలు తప్పించుకోవటానికి విధేయత దశ క్రింది కోల్బర్గ్ నైతిక వికాస స్థాయికి చెందు చెందును. శిక్షలు తప్పించుకోవటానికి విధేయత దశ క్రింది కోల్బర్గ్ నైతిక వికాస స్థాయికి చెందును. క్రింది కోల్బర్గ్ నైతిక వికాస స్థాయికి చెందును. పూర్వనైతిక లేదా పూర్వ సాంప్రదాయ స్థాయి, సాంప్రదాయ నైతిక స్థాయి, స్వీయ ఆమోద నైతిక లేదా ఉత్తర సాంప్రదాయ స్థాయి, సహజ నైతిక స్థాయి. ఫస్ట్ వన్ పూర్వనైతిక లేదా పూర్వ సాంప్రదాయ స్థాయి, సాంప్రదాయ నైతిక స్థాయి, స్వీయ ఆమోద నైతిక లేదా ఉత్తర సాంప్రదాయ స్థాయి, సహజ నైతిక స్థాయి. సో వీటిలో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసేసి శిక్షణ తప్పించుకోవటానికి విధేయత చూపించే దశ ఏంటంటే కోల్బర్గ్ నైతిక వికాస స్థాయికి చెందిన వాటిలో పూర్వనైతిక స్థాయి అయినా పూర్వ సాంప్రదాయ స్థాయి అయినా ఒకటే. ఈ దశలో ఏంటంటే పిల్లలు శిక్షణ తప్పించుకోవటం కోసం విధేయులుగా ప్రవర్తిస్తారనమాట. నెక్స్ట్ వన్, పిల్లవానికి వ్యాసరచన పోటీల్లో పాల్గొనాలని ఉన్నప్పటికీ సరిగ్గా రాయలేనని, బహుమతి రాదని భయపడి పాల్గొనకపోవటంలోని రక్షక తంత్రం. పిల్లవానికి వ్యాసరచన పోటీలో పాల్గొనాలని ఉన్నప్పటికీ సరిగ్గా రాయలేనని, బహుమతి రాదని భయపడి పాల్గొనకపోవటానికి అంటే భయపడి పాల్గొనడం అనమాట. దాంట్లోని రక్షక తంత్రం ఏంటి అంటే ఫస్ట్ వన్ ప్రతిగమనం, తదాత్మీకరణ, ప్రక్షేపణం, ఉపసంహారం. ఫస్ట్ వన్ ప్రతిగమనం, సెకండ్ ఆప్షన్ తదాత్మీకరణం, థర్డ్ వన్ ప్రక్షేపణం, ఫోర్త్ వన్ ఉపసంహారం. ఇక్కడ ఏంటంటే పిల్లలు ఏంటంటే వ్యాసరచన పోటీలో పాల్గొనాలని ఉంది, కానీ ఏంటి సరిగ్గా రాయలేడేమో, బహుమతి రాదేమో అని భయపడి ఏం చేశాడు, పాల్గొనలేదు. సో ఇక్కడ అతను వాడిన రక్షక తంత్రం ఏంటంటే ఉపసంహారం, విరమించుకున్నాడు, పాల్గొనకుండా విరమించుకున్నాడు. ఎందుకని?
తనకి పాల్గొనాలని ఉంది. రెండు కారణాల వల్ల ఆయన విరమించుకోవాల్సి వచ్చింది. ఒకటి సరిగ్గా రాయలేనని, ఇంకొకటి రాసిన బహుమతి రాదని. ఈ రెండిటికి భయపడి ఏం చేశాడు? టోటల్గా ఆయన ఏ రక్షక తంత్రాన్ని ఆశ్రయించాడంటే ఉపసంహారం అనే రక్షక తంత్రాన్ని ఆశ్రయించి విరమించుకున్నాడు అనమాట. సో కరెక్ట్ ఆన్సర్ ఉపసంహారం. నెక్స్ట్ వన్, ప్రమీలకు ప్రమీలకు ప్రభుత్వ రెసిడెన్షియల్ కళాశాలలో సీటు వచ్చింది. ప్రమీల అనే విద్యార్థికి ప్రభుత్వ రెసిడెన్షియల్ కళాశాలలో సీటు వచ్చింది. ఆ కళాశాల అంటే ఆమెకు ఇష్టం, కానీ హాస్టల్లో ఉండటం అంటే ఆమెకు ఇష్టం అయిష్టం అంటే ఇష్టం లేదనమాట. ఈ సంఘటన అంటే ప్రమీల అనే ఒక స్టూడెంట్కి ఏంటంటే గవర్నమెంట్ రెసిడెన్షియల్ కాలేజ్లో ఏంటంటే సీట్ వచ్చింది. ఆ కా ఆ కాలేజ్ అంటే తనకు చాలా ఇష్టం, కానీ హాస్టల్లో ఉండాల్సిన అవసరం అయితే పడింది తనకి. అది హాస్టల్ అంటే తనకి ఇష్టం లేదు. ఈ సంఘటన ఉపగమనం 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 ఉపగమ పరిహారం ఉపగమ పరిహారం పరిహార పరిహారం ద్వి ఉపగమ పరిహారం. ఇక్కడ వచ్చేసి ఉపగమ పరిహారం. ఒకటి ఇష్టం ఒక అయిష్టం గనక ఉంటే అది ఉపగమ పరిహారం అవుతుంది. తనకి ఆ కాలేజ్ అంటే ఇష్టం, అది ఉపగమనం. కానీ హాస్టల్లో ఉండటం ఇష్టం లేదు, అది పరిహారం. సో ఇలాగ ఒక ఇష్టం ఒక ఇష్టం ఉంటే అది ఖచ్చితంగా ఉపగమ పరిహారం అవుతుంది. రెండు ఇష్టాలు ఉంటే గనక ఉపగమ ఉపగమ అవుతుంది. ఒక ఇష్టం ఒక అయిష్టం ఉంటే ఉపగమ పరిహారం అవుతుంది. రెండు అయిష్టాలు ఉండి ఏదో ఒక దాన్ని ఎంచుకోవాల్సి వస్తే అది పరిహార పరిహారం అవుతుంది. రెండు ఇష్టాలు రెండు అయిష్టాలు ఉన్నప్పటికీ ఉంటే గనక అది ద్వి ఉపగమ పరిహారం అవుతుంది. సో ఇక్కడ ఉన్న మన క్వశ్చన్లో ఏంటంటే ఒకటి ఇష్టం, కాలేజ్ అంటే ఇష్టం, హాస్టల్ అంటే ఇష్టం లేదు, ఉపగమ పరిహారం రైట్ ఆన్సర్ వచ్చేసి. నెక్స్ట్ వన్, క్రింది వానిలో గౌణ అవసరం. క్రింది వానిలో గౌణ అవసరం. గౌణ అవసరం అంటే సెకండరీ నీడ్ అనమాట. సెకండరీ నీడ్ వచ్చేసి ఆహారం, గుర్తింపు. ఫస్ట్ ఆప్షన్ ఆహారం, సెకండ్ ఆప్షన్ గుర్తింపు, థర్డ్ ఆప్షన్ నిద్ర, ఫోర్త్ ఆప్షన్ నీరు. ఆహారం, గుర్తింపు, నిద్ర, నీరు. సో ఆహారం ఫుడ్ వచ్చేసి ఫస్ట్ అనమాట, ప్రైమరీ నీడ్ అనమాట. సో నిద్ర కూడా ప్రైమరీ నీడ్ అనమాట, నీరు కూడా ప్రైమరీ నీడ్. ఇక్కడ గౌణ అంటే సెకండరీ అని వచ్చింది. సెకండరీ నీడ్ అనేది గౌణ, గౌణ అవసరం అంటే సెకండరీ నీడ్ అనమాట. సో అదేంటిదంటే గుర్తింపు. ప్రతి వ్యక్తికి సెకండరీ అవసరం అంటే గౌణ అవసరం ఏంటంటే గుర్తింపు. తనని సొసైటీ కానీ ఫ్యామిలీ కానీ తాను చేసే వృత్తి దగ్గర కానీ గుర్తించాలి అనేది అది ఒక సెకండరీ నీడ్ అనమాట, గుర్తింపు. సో గౌణ అవసరం అంటే గుర్తింపు, కరెక్ట్ ఆన్సర్.
నెక్స్ట్ వన్, సంసిద్ధతా నియమం, అభ్యసనా నియమం, ఫలిత నియమాలు క్రింది సిద్ధాంతం యొక్క ఫలితం. సంసిద్ధతా నియమం, అభ్యసనా నియమం, ఫలిత నియమాలు క్రింది సిద్ధాంతం యొక్క ఫలితం. ఫస్ట్ వన్ అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం, యత్నదోష అభ్యసన సిద్ధాంతం, శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం, కార్యసాధక నిబంధన సిద్ధాంతం. ఫస్ట్ వన్ అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం, యత్నదోష అభ్యసన సిద్ధాంతం, శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం, కార్యసాధక నిబంధన సిద్ధాంతం. ఇక్కడికి వచ్చేసేసి సంసిద్ సంసిద్ధతా నియమం, అభ్యసన నియమం, ఫలిత నియమం అనేది ఈ సిద్ధాంతం యొక్క ఫలితం. ఏ సిద్ధాంతం యొక్క ఫలితం అంటే యత్నదోష అభ్యసన సిద్ధాంతం. యత్నదోష దోష అభ్యసన సిద్ధాంతం, సంసిద్ధత నియమం, అభ్యసన నియమం, ఫలిత నియమం. ఏ సిద్ధాంతం యొక్క ఫలితాలు అంటే యత్నదోష అభ్యసన సిద్ధాంతం. దీని యొక్క ఫలితంగా వచ్చింది సంసిద్ధత అభ్యసన ఫలిత నియమం. నెక్స్ట్ వన్, ఇతరుల నుండి ఏమి ఆశించకుండా స్వీయ ప్రమాణాలు పొందటానికి ఉద్దేశింపబడ్డ పునర్బలన రకం. ఇతరుల నుండి ఏమీ ఆశించకుండా స్వీయ ప్రమాణాలను పొందటానికి ఉద్దేశింపబడ్డ పునర్బలన రకం. అంటే వేరే వాళ్ళ నుంచి ఏమీ ఆశించకుండా స్వీయ ప్రమాణాలు, మనము నమ్ముకున్న సిద్ధాంతాలను ఉద్దేశించి మనకు మనం రీఛార్జ్ అవ్వటం అనమాట. పునర్బలనం పొందుకునే రకం ఏంటిది అని అడుగుతున్నారు ఇక్కడ. ఫస్ట్ వన్ ప్రత్యక్ష పునర్బలనం, సెకండ్ వన్ పరోక్ష పునర్బలనం, థర్డ్ వన్ స్వీయ పునర్బలనం, ఫోర్త్ వన్ రుణాత్మక పునర్బలనం. ఇతరుల నుండి ఏమీ ఆశించట్లేదు ఇక్కడ, మనకు మనమే మనం నమ్ముకున్న సిద్ధాంతాలను బట్టి ఉద్దేశించబడిన పునర్బలన రకం ఏమిటి అంటే ఖచ్చితంగా అది స్వీయ పునర్బలనం. స్వీయ ప్రమాణాలు ఎప్పుడు వస్తాయి? స్వీయ పునర్బలనం ఉన్నప్పుడు మాత్రమే వస్తాయి. ప్రత్యక్షంగా రావు, అంటే మనం చూడటం ద్వారా రావు, పరోక్షంగా ఎవరో చెప్పడం ద్వారా రాదు. రుణాత్మకం అంటే నెగిటివ్గా బదలాయింపు బదలాయింపు జరగటం వల్ల రాదు. స్వీయ ప్రమాణాలు పొందటానికి ఎప్పుడైనా కూడా స్వీయ పునర్బలనం మాత్రమే ఉపయోగపడుతుంది. సో ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి స్వీయ పునర్బలనం. సిక్స్టీన్, ఈ శృతి రకంలో విషయం ఎక్కువ కాలం గుర్తుంచుకోవటం జరుగుతుంది. ఈ శృతి రకంలో విషయం ఎక్కువ కాలం గుర్తుంచుకోవటం జరుగుతుంది. బట్టి స్మృతి, సెకండ్ వన్ స్వల్పకాలిక స్మృతి, థర్డ్ వన్ నిష్క్రియాత్మక స్మృతి, ఫోర్త్ వన్ క్రియాత్మక శృతి. బట్టి శృతి, స్వల్పకాలిక స్మృతి, థర్డ్ వన్ నిష్క్రియాత్మక స్మృతి, ఫోర్త్ వన్ క్రియాత్మక శృతి. సో క్రియాత్మక శృతిలో మాత్రమే ఎక్కువ కాలం గుర్తుంచుకోవటం జరుగుతుంది. బట్టి కొట్టారంటే ఆ క్షణం గుర్తుంటుంది, next minute what is what అనేది అసలు ఏమీ గుర్తుండదు. స్వల్పకాలం ఆ టైంలో యాక్టివ్గా ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ గుర్తుంటుంది అన్న ఫీలింగ్ ఉంటుంది, కానీ అది కొంతకాలం తర్వాత మొత్తం మర్చిపోవటం జరుగుతుంది. నిష్క్రియాత్మక శృతి, ఆ శృతి వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు, గుర్తున్నట్టు ఉంటుంది కానీ there is no use. క్రియాత్మక శృతి ఏదైతే మనం గుర్తుంచుకున్నది మన క్రియల ద్వారా గుర్తు ఉంటుందో, జ్ఞప్తికి ఉంటుందో అది మాత్రమే ఎక్కువ కాలం గుర్తుంచుకోవటం జరుగుతుంది. ఈ శృతి రకం ఏంటి అంటే క్రియాత్మక స్మృతి. నెక్స్ట్ వన్, ఇప్పుడు చూస్తున్న పరిస్థితి ముందెన్నడూ చూడకపోయినా చూసినట్లుగా అనుభూతి కలగడాన్ని ఇలా పిలుస్తారు. ఇప్పుడు చూస్తున్న పరిస్థితి ముందెన్నడూ చూడకపోయినా చూస్తున్నట్లుగా అనుభూతి కలగడాన్ని ఇలా పిలుస్తారు. జైగార్నిక్ ప్రభావం, హాలో ప్రభావం, డెజావ్, గెస్టాల్ ప్రభావం. సో ఇది డెజావ్ అన్నమాట. డెజావ్ అంటే ఏంటంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మనం ఏంటంటే ఆ అటువంటి సిచ్యువేషన్ ఎప్పుడూ కూడా అనుభూతి చెందలేదు, కానీ ఆ సిచ్యువేషన్ మన ముందు ఉన్నప్పుడు ఏంటంటే ఇది ఇంతకుముందు ఆల్రెడీ మనం చూసినట్టు, అది అనుభూతి చెందినట్టు కూడా మనకు అనిపిస్తుంది. కొంతమంది వ్యక్తులు మాట్లాడుతున్నప్పుడు మనకు అనిపిస్తుంది, ఇతను ఆల్రెడీ నాకు ఈ విషయం చెప్పాడు కదా, అచ్చం చెప్పినట్టు ఉంటుంది అని మనకు ఒక ఫీలింగ్ వస్తుంది. ఆ వ్యక్తిని మనం చూసిన అదే ఫస్ట్ టైం కావచ్చు, లేకపోతే ఆ సంఘటన ఒక అనుభూతి అనేది మన జీవితంలో జరిగింది కూడా అదే ఫస్ట్ టైం కావచ్చు. కానీ కొన్ని సందర్భాల్లో ఏంటంటే అది చూడకపోయినా, మన జీవితంలో జరగకపోయినా అది ఏంటంటే అనుభూతి కలుగుతుంది, చూసినట్లు అది ఆల్రెడీ జరిగినట్లు మనకి ఒకలాంటి అనుభూతి కలగటాన్ని డెజావ్ అంటారు. So correct answer deja vu. Next one, క్రింది వానిలో స్మృతిని పెంచేది. క్రింది వానిలో స్మృతిని పెంచేది అంటే మెమరీని పెంచేదనమాట. దమనం, అనుపయోగం, అవరోధం, ప్రేరణ. దమనం, అనుపయోగం, అవరోధం, ప్రేరణ. ప్రేరణ మాత్రమే శృతిని పెంచుతుంది. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ప్రేరణ. నెక్స్ట్ వన్, విదేశీ భాషను సరిగ్గా ఉచ్చరించడం నేర్చుకోవటంలో విదేశీ భాషను సరిగ్గా ఉచ్చరించటం నేర్చుకోవటంలో మాతృభాషా ప్రభావాన్ని అభ్యసన బదలాయింపు దృష్ట్యా క్రింది రకంగా చెప్పవచ్చు. విదేశీ భాషను సరిగ్గా ఉచ్చరించటం నేర్చుకోవటంలో మాతృభాషా ప్రభావాన్ని అభ్యసన బదలాయింపు దృష్ట్యా క్రింది రకంగా చెప్పవచ్చు. అనుకరణ బదలాయింపు, ప్రతికూల బదలాయింపు, ఆర్ అనుకూల బదలాయింపు, ప్రతికూల బదలాయింపు, ద్విపార్శ్వ బదలాయింపు, శూన్య బదలాయింపు. సో ఏంటంటే విదేశీ భాషను సరిగ్గా ఉచ్చరించడం నేర్చుకోవటంలో మాతృభాష ప్రభావం ఎలా ఉంటుందంటే ప్రతికూల భాష, అంటే ప్రతికూల బదలాయింపు. విదేశీ భాష అంటే టోటల్ డిఫరెంట్ ఫ్రమ్ మాతృభాష. మదర్ టంగ్కి ఎప్పుడూ డిఫరెంట్గానే ఉంటుంది ఏ మదర్ టంగ్ తీసుకున్నా. సో దానికి ఇది ఎలా ఉంటుంది అంటే అది నేర్చుకోవటానికి ఉచ్చరించడానికి ఇది ప్రతికూల బదలాయింపు, అంటే నెగిటివ్గా పనిచేస్తుంది కానీ అనుకూలంగా పనిచేయదు. కాబట్టి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ప్రతికూల బదలాయింపు. నెక్స్ట్ వన్, శాస్త్రీయ నిబంధనలో గంట కొట్టినప్పుడు లాలాజలం స్రవించటం అనేది నిబంధిత ప్రతిస్పందన క్రమంగా మాయమవ్వటం. శాస్త్రీయ నిబంధనలో గంట కొట్టినప్పుడు లాలాజలం స్రవించడం అనే నిబంధిత ప్రతిస్పందన క్రమంగా మాయమవ్వటం. పునర్బలనం, ఆయత్న సిద్ధ స్వాస్థ్యం, సామాన్యీకరణ, విరమణం. పునర్బలనం, ఆయత్న సిద్ధ స్వాస్థ్యం, సామాన్యీకరణ, విరమణ. విరమణ ఆన్సర్ వచ్చేసి విరమణ. ఇక్కడ ఏంటంటే శాస్త్రీయ నిబంధనలో గంట కొట్టినప్పుడు లాలాజలం అనేది స్రవించడం అనేది నిబంధిత ప్రతిస్పందన. అదేమవుతుంది అంటే మనం కండిషన్ పెట్టితేనే అది రెస్పాండ్ అవుతుంది. అది క్రమంగా ఏమవుతుంది, మాయమైపోతుంది. అంటే ఆ కండిషన్కి అది రెస్పాండ్ అవ్వదు కాబట్టి ఆ స్థితిని మనం విరమణగా కన్సిడర్ చేస్తాము. సో ఇవి ప్రీవియస్ టెట్ పేపర్లో వచ్చిన Psychology are pedagogy, అంటే శిశు వికాసం సంబంధించింది కదా, యాక్చువల్ అది కూడా సైకాలజీనే, నథింగ్ బట్ Psychology. సో దానికి సంబంధించిన బిట్స్ అనమాట. ట్వంటీ ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరిగింది. మిగతావి నెక్స్ట్ క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం.